వ్యూ అయితే చాలా బాగుంది.
కనిపిస్తుంది కదా, ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం. తోటపల్లి బ్యారేజ్ అయితే చాలా బాగుంది అని అమ్ముకోవడానికి ఇవి.
కొద్ది కొద్దిగా నీరు అనేది వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా తోటపల్లి బ్యారేజ్ను చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూడండి, మేమైతే తోటపల్లి బ్యారేజ్ పైన బండ మీద నుంచి వెళ్తున్నాము. ఆనకట్ట ఇక్కడైతే బ్లాక్ ఉన్నాయి, పైపులు, గొట్టాలు మీరు చూస్తున్నారు అండి. వ్యూ అయితే చాలా బాగుంది.
మళ్ళీ బ్యారేజ్ బ్రిడ్జి పైన ఉన్నాము. ఇటుపక్క చూడండి, వాటర్ ఎంత ఎక్కువగా ఉందో కనిపిస్తుంది కదా, చాలా ఎక్కువగా ఉంది. ఎంత ఎక్కువ చూపించు ఒకసారి చూడండి, ఎక్కువగా నీరు ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణము, చూడడానికి భలేగా ఉంది. చూడండి ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పరికరాలు అయితే ఏమంటారో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్కి వెళ్ళి కామెంట్ చేయండి. ఇది నాకు తెలిసి ఇది నీరు ఎంత ఉందో ఏటో తెలుసుకోవడానికి అనుకుంటున్నాను. గేట్లు అయితే చూడండి, కింద నుంచి చూపిస్తున్నాము, బాగుంది కదా. చూడండి ఇప్పుడు గేట్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాము. చూడండి, ఇది ఒకటో గేటు. ఒకటో గేట్లో అయితే వాటర్ అనేది విడుదల చేయలేదు, కనిపిస్తుంది అక్కడ నెంబర్ రాశారు 1 అని. రెండో గేట్ అయితే నీరు వెళ్తుందండి, గేట్ అనేది ఓపెన్ చేసింది. చూడండి నీరు ఎంత పారుతుందో, నీరు పారుతుంది. ఇప్పుడు నాలుగో గేట్కి వెళ్దామండి, రండి. ఇదండి నీరు వెళ్తుంది. ఇప్పుడు మనం ఐదో గేట్కి వెళ్దామండి. రండి, ఐదో గేటు నీరు వెళ్తుంది చూడండి. రండి, ఎప్పుడైనా మీరు పార్వతీపురంకి వస్తే తోటపల్లి బ్యారేజ్ చూడడానికి రండి. చాలా అంటే చాలా బాగుంది. జాలర్లు చేపలు పడుతున్నారు, పక్షులు ఎగురుతున్నాయి, చల్లని వాతావరణము, ఆకాశం కూడా మంచి క్లైమేట్ లో ఉంది. ఇప్పుడు మనం ఆరో గేట్కి వెళ్దామండి. ఆరో గేట్ అండి, మీరు కనిపిస్తుంది 9 అనుకోవద్దు, మనం రివర్స్ నుండి తీస్తున్నాం కనుక ఇది ఆరో గేటు. ఆరో గేట్ అయితే నీరు వెళ్ళట్లేదండి, గేట్ అనేది మూసి ఉన్నారు. ఏడో గేటు కనిపిస్తుంది కదండి.
ఇప్పుడైతే మనం లాస్ట్ గేట్ అండి. మన తోటపల్లి బ్యారేజ్ లో 8 గేట్లే ఉన్నాయండి. ఇప్పుడు నేను 8వ గేట్ చూపిస్తాను చూడండి. ఇదండి 8వ గేట్. చూడండి, 8వ గేట్ కూడా మూసే ఉందండి. నీరు అనేది గేట్ తీయలేదు, వెళ్ళట్లేదు. మీరు చూస్తూనే ఉన్నారు. చూడండి, ఇది ట్రైన్ పట్టాలే వేశారు ఇక్కడ. అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి అండి. ఇక్కడ పెద్ద మిషన్ కనిపిస్తుంది కదా, దీన్ని నడవడానికేనండి ఈ ట్రైన్ పట్టాలు లాంటిది వేశారు. ఈ గేట్లు ఓపెన్ చేయడానికి మూయడానికి ఉపయోగిస్తారు అనుకుంటానండి. మనమైతే గేట్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు ఆ గేటు నీరు వెళ్తున్న దగ్గర వెళ్దాం. ఇలా జాగ్రత్తగా దిగాలండి మనము. అయితే మనం నడవచ్చు, పర్లేదు. చూడండి, ఇదే గేట్లు నేను చెప్పాను కదా, గేట్లు ఇదే. చూడండి, ఇది వంతెన ఇనుముతో చేసింది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, వ్యూ, నీరైతే పారుతుంది. చూడండి ఎలా పారుతుందో. ఇంకా ఎక్కువ పారుతు, ఎక్కువ గేటు దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు కొంచెం అటు ఇంక వెళ్దాం.
ఇదైతే తక్కువ వస్తుంది. ఇది
చిన్నది, ఇది తక్కువ మూస్తారు ఇది గేటు. గేట్ అయితే మూస్తారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నీరు పారుతుంది.
ఓ బాగుంది. ఇప్పుడు చూసినట్లయితే బాగుంది. ఇక్కడ నుంచి మన కింద చూద్దామండి. ఈ నీరు ఆ కింద వరకు వెళ్తుందండి. ఇది ఇంకో గేట్ అండి. ఇదో గేట్ అండి. ఇదే తక్కువ వస్తుంది.
ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది ఇక్కడ, చాలా బాగుంది.
బాగుంది కదా. ఇది లాస్ట్ గేట్ అండి. ఇది ఇందులో నుంచి అయితే నీరు తక్కువగానే వస్తుంది. చూడండి
చూడండి, గేట్ అయితే కొంచెం ఒగ్గారు, కొద్ది కొద్దిగా నీరు అనేది వస్తుంది, కనిపిస్తుంది కదా. ఇంకా గేట్ తీస్తే ఇంకా ఎక్కువ నీరు వస్తుంది.
చూడండి గేట్ అయితే ఎలా ఉందో. నడ్డానికి సింపుల్గా ఉందండి, మంచిగా ఉంది. మనం దీని దగ్గర నుంచి చూడడానికి వీలుగా అధికారులు అనేది ఇది ఏర్పాటు చేశారండి.
బాగుంది, కొత్తగా ఉందండి, థ్రిల్గా ఉంది. ఇది నడుస్తుంటే కింద లోతుగా ఉంది, పైన ఇంకా హైట్గా ఉంది, మధ్యలో మేమండి. ఇది గేటుకి నడ్డానికి సమానంగా ఉందండి, కొత్త అనుభూతిని ఇస్తుందండి. చూడండి ఎలా ఉందో, కింద అయితే గట్టిగానే ఉందండి. ఇదంతా ఐరన్తో చేశారండి. ఇది అక్కడక్కడ మధ్య మధ్యలో పిల్లర్స్ అనేది వేశారు. అందుకే మేము దీన్ని చూసి ధైర్యంగా నడచగలిగాము. మన కింద నడ్డానికి వచ్చేటప్పుడు ఇవి మెట్లండి, పైకి ఎక్కడానికి కిందకి దిగడానికి బాగున్నాయి కానీ చూడండి.
ఇప్పుడైతే మేము బ్రిడ్జి నుంచి కిందకి దిగి రాయి ఉన్న చోటకి వెళ్తున్నాము. దగ్గర నుండి చూద్దామని వెళ్తున్నామండి. చూడండి, రాయి అయితే సూపర్గా కనిపిస్తుంది. అటుపక్క కొంచెం ముందుకెళ్తే వాటర్ కనిపిస్తుంది. అక్కడ చాలామంది చేపలు పడుతున్నారు, అవి కూడా చూపిస్తానండి, చూడండి.
రాయి అయితే భలే ఉందండి, తాబేల్లాగా ఉంది ఆ రాయి అయితే.
ఇది పేల్చడానికి చూశారు మరి, అయితే ఇది అవ్వలేదు. చూడండి, దగ్గరకు వచ్చాము మనము. ఈ రాయి చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇదైతే పేల్చడానికి కన్నం చేశారు. అయితే ఇది ఇంకా పేల్చలేదు, మరి పేలిస్తారేమో చూద్దాం ముందు రాబోయే కాలంలో. ఇప్పుడైతే మీరు నీళ్ళు చూపిస్తాను, ఇటు చూడండి, తోటపల్లి బ్యారేజ్ ఎంత బాగుందో కనిపిస్తుందా?
ఓకే, కనిపిస్తుంది.
చూడండి, 8 గేట్లలోన 4 గేట్లు అయితే నీరు విడిచిపెట్టారు. భలే కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి. ఇప్పుడైతే నేను ఒక ఓ కొడతానండి. చాలా బాగుంది ఇక్కడ.
బాగుందండి. బా చల్లగాలి వేస్తుంది, చల్లగాలి చూడు. చేపలు కూడా పడుతున్నారు.
ఇలా కొంచెం తెస్తే సూర్యుడు చిన్న గేట్ లో ఉన్నాడు ఇప్పుడు.
వా సూపర్ ఉంది అసలు పౌర్ణమి సూర్యుడు అనేది.
పైన అది రోడ్డు అండి, రోడ్డు మధ్యలో వాళ్ళ కింద ఇనుములా కనిపిస్తుంది కదా, అది గేట్లు. ఆ గేట్లు 4 గేట్లు అయితే తీసున్నారు కనుక నీరు పారుతుంది కిందకి. ఈ కింద మళ్ళీ ఇనుములా కనిపిస్తుంది, అదే అలా నడవచ్చు మనము.
చూడండి, ఈ గేట్ నుంచి అయితే వాటర్ చాలా దూరం వరకు వెళ్తుందండి. చూడండి, అలా చూడండి, ఆ కొసా వరకు నీరు అనేది వెళ్తుందండి.
చూడండి చేపలు, పట్టిన చేపలు ఒక తాడుతో కట్టి కవర్లో ఉంచారండి. చూడండి, దానికి తీసిన తోటపల్లి బ్రిడ్జి అదేనండి. చాలా దూరం నుండి చూపిస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది కదండి. ఆ రాళ్ళు కనిపిస్తుంది కదా, అదే ఒకప్పుడు బ్రిడ్జి మన బ్రిటిష్ వాళ్ళు కట్టింది అనమాట.
ఆ, ఆ, అవును.
అక్కడి నుంచి చివరి ఇక్కడ ఉండేది Parvathipur దారికి ఇదే ఇలా వచ్చే వాళ్ళం.
ఆ,
అయితే ఇది నాకు తెలిసి ఒక 4 సంవత్సరాలు అవుతుంది కానీ పడిపోయింది.
ఉమ్, ఉహు,
అయితే కొత్తగా మళ్ళీ కొత్త బ్యారేజ్ని కట్టారు, మీకు చూపించాలి నన్ను.
ఆ, బా ఓకే.
ఇప్పటికి వాటర్ వదలేరు, అదే 3-4 కానులు వదలేరు, అదే 4 కానులు.
ఆ, అయితే బాగుంది, వాటర్ కూడా బాగుంది ఫ్లో అవ్వడం.
ఇది ఆనకట్ట కట్టడం వల్ల అనేక మంది జీవనోపాధి కలుగుతుంది.
ఆ, అవునవును.
పంటలు, అలాగే చేపలు పడుతున్న వాళ్ళు కూడా జీవనోపాధి అనమాట.
అక్కడ
ఇప్పటికే పడుతున్నారు, కనిపిస్తుందా?
ఆ, అదే జూమ్ చేద్దామా?
జూమ్ చెయ్యు,
అదే అదే అదే
జూమ్ చేస్తే కనిపిస్తారు.
అదే అదే.
అలాగా ఇప్పటికే
ఆ, అవునవును ఉన్నారు. ఓకే, బాగుంది. అయితే
చూడ రాయి చాపరాయిలో బాగుంది, భలే ఉంది.
అక్కడ జారిపోతామేమో కదా అక్కడ వెళ్తుంది.
జారిపోతాం కానీ మరి తప్పదు, జాగ్రత్తగా వెళ్ళాలి మనం. అదే అంతే.
అయితే బాగుంది, వ్యూ మాత్రం బాగుంది. అటుపక్క ఒడ్డు ఈ చూడు, ఈ రాళ్ళు కూడా పేర్చొచ్చు మంచిగా చూడు.
ఇవి పనులు అవుతున్నాయి ఇవి.
ఉమ్.
ఇప్పుడైతే ఇది రాయిలు పని చేస్తున్నారు, కడుతున్నారు ఇంకా.
ఆ, అంటే ఇది వరద కొట్టుకుండా వెళ్ళడానికి రాయలు పెడుతున్నారు ఇది, లేదంటే మొత్తం అలా పోతాయి ఇవి.
అవును.
అందుకని ఈ రాళ్ళు కూడా పెట్టారు. ఇదా నడ్డానికి చిన్న కాన్లా పెట్టారు చూడు ఇక్కడ. ఆ. అయితే మనం జాగ్రత్తగా నడాలి, లేదంటే పడిపోతాము.
తోటపల్లి ప్రాజెక్ట్ అండి ఇది. చూడండి, మేము చూడడానికి వచ్చాము. ఇక్కడైతే వాటర్ ఫ్లో అవుతుంది చూడండి. ఇక్కడ కొందరు చేపలు పడుతున్నారు, అల్ల మూల దగ్గర ఉన్నారు చూడండి, కనిపిస్తుందా లేదా. ఇది తోటపల్లి బ్యారేజీ ప్రాజెక్ట్ అండి ఇది. కుడి ప్రధాన కాలువ హెడ్ రెగ్యులేటర్ అని ఉంది, కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే వాటర్ ఫ్లో అవ్వడానికి దారి అనేది 1 2 3 4 5 6 6 గేట్లు ఉన్నాయండి, కనిపిస్తుంది కదా చూడండి.
సౌండ్ వస్తుంది.
ఇక్కడ ITDA park కూడా ఉందండి, అక్కడికి వెళ్దామండి ఇప్పుడైతే మనము.
ఇదేనండి ITDA park, Thotapalli barrage entrance gate ఇది.
ఇది పార్క్.
లోపల పార్క్ ఒకటి ఉందండి, మనమైతే వెళ్దాం. దానికంటే ముందు ఈ మీదకి బోట్కి వెళ్దామండి. చూడండి, చాలామంది అయితే విజిటింగ్కి వస్తూ ఉంటారు ఇక్కడికి. పూలు బాగున్నాయి ఇవి చూడు, ఈ దారంతా పూలు అయితే వేశారు. ఇటు పక్క కూడా
ఇది కర్రలా సిమెంట్, ఇది సిమెంటే కదా,
సిమెంట్, సిమెంట్తో వేసింది కానీ ఇది కర్ర.
రియలిస్టిక్గా ఉంది చూడు. చెక్క అది వెదురులాగా ఉంది, బాగుంది.
అవును,
దూరం నుంచి చూసినట్లయితే అది విధంగా రియల్గా కర్రలతో చేసింది అనిపిస్తుంది. కిలోమీటర్లు ఆగినప్పుడు ఇది ఇక్కడ బొప్పాస్తాలు ఉంటే దానికి ఉంది, బాగుంది.
మెట్లు ఎక్కాలండి మనం ఇప్పుడు. తోటపల్లి బ్యారేజ్ వాటర్ చూడాలంటే ఈ మెట్లు అనేది ఎక్కాలి. ఇదండి, మేమైతే ఎక్కిపోతున్నాము.
ఉంది
చాలా ఎండతో వెళ్తున్నాము, అలసిపోయాము మేమైతే. వాళ్ళు శివారు కనిపిస్తుంది Parvathipur.
అది అక్కడ చూపి, అది చూడు, అది ఒక ఇల్లు, అక్కడక్కడ లోపల మొక్కలు, లోపల చూడు, అది వాటర్ ట్యాక్సీ అంట.
అవును,
కానీ ఈ బోట్ల రేటు అడుగుదాం ఎంత ఏటో అని.
ఓకే.
1 2 3 4 4 5 బోట్లు ఉన్నాయి, చూద్దాం ఆ బోటు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉండొచ్చు.
ఎందుకంటే మరి అందుకే ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ పెట్టారు. అది చూద్దాం, అడుగుదాం.
అవును, అయితే మనం అక్కడికి వెళ్దామండి.
బోట్ ఇది స్పీడ్ బోట్కి 200 రూపాయలు ఒకరికి, కానీ ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ఎక్కొచ్చు. ఇదైతే రెడ్ బోట్ అట, రెడ్ బోట్ ఇది ఒకటి ఇద్దరు ఎక్కొచ్చు. ఇది 150 రూపాయలు ఒక్కొక్కరికి. ఇది వాటర్ ట్యాక్సీ, వాటర్ ట్యాక్సీ అంటే వాటర్ ట్యాక్సీ. ఇక్కడైతే ఎక్కువ మంది ఎక్కొచ్చు మనం.
ఎక్కువ మంది భయం ఉన్నోళ్ళు వాటర్ ట్యాక్సీలో ఎక్కొచ్చు అది.
ఇది 100 రూపాయలు. భయం ఉంటుందా, ఇది జాకెట్లు వేసుకోవచ్చు. ఇదా జాకెట్లు ఒకరు మునిగిపోతే మనం తేలుతాం అనమాట. ఇది పెడల్ బోట్, ఇది చూడు తొక్కుకునేది పిల్లలది అనుకుంటాను ఇది.
అవును, అంటే కాలుతో తొక్కాలి కదా పెడలంటే అది.
ఇంత కానీ 100 రూపాయలు ఒక్కొక్కరికి. ఇది ఇది తెడ్, ఇది 100 రూపాయలు ఒక్కొక్కరికి.
అవును,
ఇది ఇలా ఇలా సినిమాలు చూపిస్తున్నట్టుగా ఇటు పక్క అటు పక్క వాటర్ ఇలా వేసుకుంటారు.
తెడ్ ఇలా రీసెంట్గా ఖుషి సినిమాలో చూపిస్తాడు ఇది తెడ్.
అవునా, నేను చూడలేదు ఆ సినిమా. ఇది మన వార్నింగ్ ఏంటంటే without life jacket do not enter the boat. అంటే జాకెట్ ధరించకుండా బోట్లోకి మనం వెళ్ళకూడదు అనమాట, లేదంటే మునిగిపోతాం. చూడు అది రబ్బర్ కదా, అది నడ్డానికి అది.
అవును, అది మొత్తం రబ్బరే.
ఇది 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 వాటర్ ట్యాక్సీ, అది రెడ్ బోట్.
టాక్సీ అది, వాటర్ టాక్సీ అది.
ఓకేనా? మరి ఇదేంటిది?
అదే
వాటర్ ట్యాక్సీ కూడా అది చూడు, అది రెడ్ బోట్.
అవును అవును.
రెడ్ బోట్ ఇది, అది స్పీడ్ బోట్ అల్లది చూడు, వాళ్ళది పెడల్ బోట్ ఏమనుకుంటా, 2 సీట్ పెడల్ బోట్ అదే చూడు, నడ్డ అనుకుంది కదా అక్కడ అది.
అవునవును. కనిపిస్తుంది
ఇదేదో బోటే, వాళ్ళది ఏ బోట్ అది? ఎక్కువ మంది ఉన్నారా?
అదా.
ఇదో
అది పెద్దది కూడా వాటర్ ట్యాక్సీనే అది కూడా.
అదే అన్న వస్తున్నాడు. ఇది జాకెట్, ఇదే మనం జాకెట్లు వేసుకొని వెళ్ళాలి లోపలికి, లేదంటే మునిగిపోతాం. మళ్ళీ దాన్ని చూడాలి, ఇది ఇలా తిరిగి అలా రావాలి మనం. అయితే ఎవరు లేరు, లేదంటే మనం కూడా ఎక్కుతాం మరి.
అవును.
ఎక్కుదాం ఏంటి?
ఇదిగో నాకు నీరంటే భయము.
ముగ్గురే ఉన్నాం కదా, లేకపోతే ఎక్కుంది మరి. అయితే అల్లది స్పీడ్కి వెళ్తుంది మాది. సరే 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 కాదు, అది పెడల్ బోట్ మరి అంత దూరం వెళ్ళొచ్చు, అది ఇక్కడ వెళ్ళొచ్చా మంచి
ఇక్కడే దగ్గర దగ్గర.
బాగుంది.
నీరైతే ఎక్కువగా ఉంది.
పార్క్ వెళ్దాం అయితే మళ్ళీ.
వెళ్దాం. ఒక కాలువ అయితే ఇదండి విడిచిపెట్టారు, నీరు ఫ్లో అవుతుంది. చూడండి ఎలాగొస్తుందో. ఓ ఇదంటే నీరు వెళ్తుంది.
ITDA park దీనికి లైట్ అలా వేసినారు. రాత్రి కూడా దిగ్గు దిగ్గు కనిపిస్తుంది మీకు. లైట్
ఇలా లోపలికి వెళ్ళాలి కదా. భలే గుందరు ఇదే డిజైన్. ఎదురు కర్రలు వేసుకున్నారు అనుకున్నానే, ఇది అయితే లేదు. ఎంత ఎంట్రీ ఫీజు?
ఎంట్రీ ఫీజు 10 రూపాయలే. ఇదే తోటపల్లి బ్యారేజ్ చూడు, Thotapalli barrage ITDA park.
ఏది? చిన్నపిల్ల 10 రూపాయలా?
ఎంట్రీ ఫీజు 10 రూపాయలు, 5 సంవత్సరాల లోపు పిల్లలకి ఉచితం అన్నమాట. ఇది అది చూడు, ఇది నేను వస్తున్నప్పుడు చూస్తే పైన ఎదురు కర్రలు అనుకున్నాను.
అవును.
అయితే లోపలికి వెళ్తే కాదు, ఇది చూడు, ఇది కూడా చెట్లాగే ఉంది. ఇది
ఓ చెట్టే అనుకుంటున్నాను నేను ఇంకా అది.
చెట్టు కాదు, ఇది ఆర్ట్.
ఓ భలే డిజైన్ చేశారు.
మనోళ్ళు కూడా ఆర్ట్కి కొలువలేదు చూడు. అలా ఇది చూడు, కింద కూడా చిన్న చిన్న కొమ్మలు నరికేసి పెట్టారా అనుకో.
అవును,
ఇది చూడు, ఇది అయితే మరీ ఎక్సలెంట్గా ఉంది అసలు నిజంగా అది నచ్చినట్టు.
మెచ్చుకోవాల్సిన విషయం ఇది.
పైన కూడా ఒక కర్రని ఇది బల్లగా చేసినట్టుంది.
అవును.
బాగుంది, కూర్చోడానికి బాగుంది.
ఇదైతే భలేగా ఉంది. ఇలాంటిది చైనా వాళ్ళు చేస్తుంటారు కదా ఎక్కువగా ఇలాంటి ఇల్లు.
బాగుంది కదా. మన విలేజ్లో చూడు, అది అంటారు జీల చెట్టు, దాన్ని మనం బద్దలు చేసి మేకలు గుద్దేసుకొని మన సార్లకి కూర్చోడానికి కూడా పెట్టుకుంటాం.
ఈ మొక్క సాలలకి వేసుకుంటాం కదా అది.
దాని ఉంది. నేను అది అనుకుంటున్నాను.
ఓ మొక్కలు, ఈ మొక్క సూపర్గా ఉంది.
అల్లుదాన్ని
ఓ అది చిన్న పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళది గెంతుకోవచ్చు.
పిల్లలు గెంతుతున్నప్పుడేమో అది కిందకి వెళ్ళిపోయి మరి పైకి వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు స్ప్రింగ్లు ఉన్నాయా, అందుకే పిల్లలు గెంతుతూ పైకి తేలుతుంటారు కదా, అందుకే ఈ స్ప్రింగ్లు చూడు.
అవును,
మనకు కూడా ఎంత అయితే భలే ఉంది ఇది
చిన్న ఇది మనకి అవ్వదు కదా,
అవుతుంది. కానీ
పెద్దోళ్ళకే అనమాట.
చూడు చూడు మొత్తం తీగరు గట్టిగానే ఉందిరా,
ఆహా.
అడగాలి కదా మాకు. చూడు ఇది
ఓ
చూడు
ఓ నేను ఇంక మనిషి అనుకుంటున్నాను అది.
చూడు భలే ఉన్నారా
ఓ అచ్చ మనిషిలాగా ఉన్నాడు.
ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్.
హాయ్ హాయ్.
బాగున్నాడా? చిన్న ఫోటో తీయి.
అలాగే
అబ్బా ఇద్దరు ఒకేలా ఉన్నాము.
ఉన్నారు రంగు రంగుల పూలు.
ఈ పాదాలు చూడు, చెప్పులు వీడికి
ఎన్ని చెప్పులు ఇచ్చేస్తావా?
వీడికి చూడడానికి 10 రూపాయలు కట్టాను నేను, నీకోసమే 10 రూపాయలు కట్టినాను. ఓకే, ఇది చూడు, ఇది కళ్యాణ వేదిక అనమాట.
ఓ రచ్చబండ అంటాం కదా మనము,
ఎక్కువ మంది వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ చక్కగా కూర్చొని మాట్లాడవచ్చు. లేదంటే చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు పిక్నిక్ వచ్చారనుకో, చక్కగా బాక్సులు పెట్టి డాన్స్ చేయడానికి స్టేజ్ అనమాట ఇది.
డ్యాన్స్. అవును.
అలాగైనా వాడుకోవచ్చు అనమాట. ఇది చూడు బాగుంది. ఇక్కడ చల్లని వాతావరణంలో పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఏమైనా మీటింగ్ కూడా పెట్టుకోవచ్చు చక్కగా.
అలా అక్కడ ఒకసారి వెళ్దాం.
ఆ కింద కూడా వెళ్దాము. ఇక్కడ
అదే
పార్క్లో బొమ్మలు
ఓ రచ్చ మనిషిలాగే ఉన్నాయి ఇవైతే.
జారిపోతున్నాను. ఇవి పెద్దవాడు చిన్నవాడు. ఆ చెయ్యి అయితే తిరిగిపోయింది చూడు.
ఏది
కదా
అంటించారులేరు బాబు. ఓ హెచ్చరిక, పార్కులో బొమ్మలను తాకరాదు, పాడైపోయే ప్రమాదం కలదు.
ఇది చూడు,
ఓ నాయన, ఒరే రైతు బిడ్డ, సెల్యూట్ రైతు బిడ్డ.
జై జవాన్ జై కిసాన్. కత్తి నాగలి అనకేమో అది బుట్ట, బుట్టలో అది సీతాఫలం పళ్ళు కదా, అది
కదా మనం కాల్చింది తిన్నాం కదా.
సీతాఫలం
అవును, మేము సీతాఫలాలు కాల్చి తిన్నాము. ఆ వీడియో కావాలంటే ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి, కనిపిస్తుంది.
సీతాఫలం. ఇదో ఏంటిది ఆ కుక్క బొమ్మ ఉంది. ఈ మనిషి ఆది మానవుడు తర్వాత వాళ్ళు చర్మాలు కట్టుకొని తిరుగుతుంటారు కదా, అప్పుడేమో ఇది ఇదా
అవును. ఓ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే భలే ఉంది కదా ఇక్కడైతే.
చిన్నపిల్లలు మరి ఇది.
సాయంత్రం రావాలి కదా చిన్నపిల్లలు. ఓ జారుకోవచ్చు ఉయ్యాల,
ఇది పర్లేదు, ఇది
పర్లేదు, అది ఊగొచ్చు. ఊగు ఏదో ఒకసారి.
మళ్ళీ సినిమాలో లాగా.
ఓ వెళ్ళు అక్కడ ఊకెళ్ళు.
బాగుంది బాగుంది, ఇది ఒకటి బాగుంది, ఇది బాగుంది. ఇక్కడ ఓకే, ఎవరు బరువుకుంటావు? నువ్వు నాకేం తక్కువ కదా.
ఇద్దరే కూర్చోవచ్చు ఇక్కడ.
అది దీనికి కూడా గ్రిల్ చేస్తారు. ఇది ఒకసారి చూడు చూడు, ఇది బాగాలేదు చూడు, అది బ్రేక్ అయిపోయింది, అయిపోతా.
ఇది బాగాలేదు. అల్లది బాగుందా?
అదా, ఇది ఇది బాగున్నట్టుంది. రా రా రమ్మ, ఇదా చూడు బాగుంది, ఇది బాగుంది.
బాగుంది ఇది.
జారు.
ఇంకోసారి ఇంకోసారి.
రా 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 రా.
అది చిన్న పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారు కదా.
చూడు కింద పడిపోతారు.
గట్టిగా ఊపు.
ఏది అంతే, ఊగడం లేదు సరిగ్గా. అది
ఊగుతుందిలే.
అలా ఊగితే ఇంకా ఎక్కువ ఊగొచ్చు అయితే అది.
బాగుంది.
ఇంకా ఇంకా గట్టిగా ఊపండి, గట్టిగా ఊగండి.
పట్టుకోయా.
ఓకే. <laughs> ఇదే
పూలు పూలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఇది మందారం పువ్వు. ఇది ఇది చూడు, ఇది ఇదేమో బంతి పువ్వులా ఉంది కానీ బంతి పువ్వు కాదు కానీ ఇది చూడు బంతి పువ్వులాగే ఉంది ఆకులు అవి, కానీ బంతి పువ్వు కాదు ఇది.
ఓహో వైట్ కావున
చూడు
లోపల అయితే చాలా బాగుంది, పూలు గడ్డి, ఆడుకోవడానికి పిల్లలు.
బాగుంది.
ఇది ఒక రెడ్ది ఇది.
అక్కడ ఉంది, అక్కడ బాగుంది.
పద.
ఉంటుందా
మందారమే అది.
మందారం? ఇదే బంతి పువ్వు లాగే ఉంది కానీ బంతి పువ్వు కాదు.
బంతి పువ్వు కాదు ఇది. అయితే భలేగుంది ఇక్కడ, ప్రశాంతంగా ఉంది. ఏ మొక్క ఇది?
కాయలు
ఏమో
బాగున్నాయి గార్డెన్లో పెంచుకోవడానికి అయితే బాగుంది. చూడు ఈ పువ్వు చూడు, పువ్వు బాగుంది.
అయితే చిన్న పిల్లలు ఎక్కువగా ఇక్కడ ఆడుకోవచ్చు కదా.
ఇక ఈ పువ్వులు బాగున్నాయి, కాయలు బాగున్నాయి. అయితే ఒక పార్క్లో అయితే ఇలాంటి చెట్లు అయితే బాగుంటుంది, అందాన్ని ఇస్తాయి. చూడు ఈ పువ్వులు.
ఇదొక పూరా.
ఇది కూడా బాగుంది పువ్వు. చూడు ఇది పాలు వస్తుంది కదా, ఇది లేదు పాలు రావడం లేదు.
బాత్రూమ్స్ అవైలబుల్ ఇక్కడ,
చూడు కదా ఇక్కడ ఈ పార్కులో అయితే బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. చూడు అది జెంట్స్, ఇదేమో లేడీస్ అనమాట. అంటే చిన్నపిల్లలు వస్తారు, పెద్దలు వస్తారు. పార్కులో వచ్చిన తర్వాత మళ్ళీ లోపల వచ్చిన తర్వాత ఏమైనా పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు ఇందులో పార్క్ అన్నమాట.
ఇబ్బంది పడకుండా. గడ్డి ఇక్కడ చాలా బాగుంది, గడ్డి బాగుంది.
అయితే చూడు ఈ పార్క్లో చూడు గడ్డి ఎంతలా ఉందంటే పార్క్లో గడ్డి ఇదా భలే ఉంది గడ్డి, చక్కగా ఉంది చూసావా గడ్డి.
బాగుంది.
పార్క్ అన్నాక గడ్డి బాగుండాలి, అప్పుడే బాగుంటుంది. చూడు అలా చూపించు గడ్డి బాగుంది కదా.
ఐస్ క్రీమ్ బాగుంది.
ఒక్కొక్క ఐస్ 30 రూపాయలు.
30 రూపాయలా?
చిన్నది ఏంటిది హనీ బెల్ బాగుందా? తిన్నావా? ఓకే ఇది అప్పటికో.
చూసారు కదండి వీడియో, చాలా ఓపికతో చూసినందుకు thank you అండి, thank you so much. Okay, చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Rajan digital official YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.